శశిధర్ గారు, ఒక
ఆర్టికల్ ఉండాలని చెప్పేసి డిమాండ్ చేయడము.
ఒక మహిళా కానిస్టేబుల్ పైన అంత దారుణంగా ప్రవర్తించడం అనేది, ఆమె ఆమెని వివస్త్రణ చేయడానికి ప్రయత్నం చేయడం అనేది పబ్లిక్లో ఏ అంటే ఏ భయం, ఏ అండ చూసుకుని భయం లేదా వాళ్ళకి? ఏం చేయాలనుకుంటున్నారు? ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఈ రోజున ఔరంగజేబు లాంటి ఒక మతోన్మాద తీవ్రవాది ఆదర్శమైనటువంటి వ్యక్తులు ఏ రకంగా మహిళల పట్ల వ్యవహరిస్తారు అనేటువంటి దానికి మొన్న నాగ్పూర్ లోపల ఒక మహిళా కానిస్టేబుల్ పైన అసలు ఆ యొక్క కంప్లైంట్ చూస్తే మనకు ఈ డిబేట్లో కూడా కొన్ని పదాలు మనం మాట్లాడుకోలేము.
అవును అవును అవును.
ఇంత తాకకూడని ప్రాంతాల లోపట ఆ రకమైనటువంటి ఒక అసభ్యకరమైనటువంటి ప్రవర్తనకు పాల్పడ్డారో అటువంటి వాళ్ళను మరి ఏది షరియత్ల అమలు చేసి శిక్షించాలనా అని అడగాలి మనం ఒకసారి. ఈ దేశంలో షరియత్ల అమలు కావాలని అంటారు కదా, కాబట్టి ఇటువంటి వాళ్ళను ఉపేక్షించొద్దు. రాబోయే రోజుల్లో కూడా భారత్ తేరే తుక్డే ఉంగే తుక్డే ఉంగే అనేటువంటి శక్తులు, ఈ దేశాన్ని ముక్కలు చేస్తామన్నటువంటి శక్తులు, ఔరంగజేబును, యాకూబ్ మూమెంట్ను, అఫ్జల్ గురును ఆదర్శంగా తీసుకున్నటువంటి శక్తులను ఉపేక్షించొద్దు. ఆదిలోనే ఇటువంటి మతోన్మాద విష భావజాలాన్ని ఉక్కుపాదంతో అణచాల్సినటువంటి అవసరం ఉంది. చూసాం, హోలీ పండుగ సందర్భంగా కూడా హిందువులను లక్ష్యంగా చేసుకుని అన్ని దేశం లోపల అనేక నగరాల లోపల దాడులకు పాల్పడిండ్రు. రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు రేపు వచ్చేటువంటి శ్రీరామనవమి, హనుమాన్ జయంతి, విజయోత్సవ శోభాయాత్రల మీద కూడా దాడులకు పాల్పడతారనేటువంటి అనేక అనుమానాలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల లోపట ఈ దేశం లోపట అంతర్గతమైనటువంటి అలజడి సృష్టించాలా, అంతర్గతమైనటువంటి ఒక బంగ్లాదేశ్ పరిస్థితులను ఇక్కడ తీసుకొస్తాము అనేటువంటి విషయాలను ఈరోజు మాట్లాడుతున్నారు కదా. వాళ్ళ ఉద్దేశం ఇవాళ వాళ్ళ లక్ష్యం చాలా స్పష్టంగా చెప్తున్నారు. వాళ్ళు ఏం దాపరి దాపెట్టుకుంటలేరు. సమాజం అర్థం చేసుకోవాలి ఈ రోజు కన్నా ఈ రకమైనటువంటి ఒక మతోన్మాద భావజాలం భవిష్యత్తు భారత్ని ఎటువైపు నెట్టేస్తుందో హిందూ సమాజం ఆలోచన చేసుకోవాలి, భారతీయ సమాజం ఆలోచన చేసుకోవాలా. ఇవాళ ఎందుకు ఇవాళ నాగ్పూర్ లోపల మరి ఈ రకమైనటువంటి మతోన్మాద శక్తులు పెట్టరేగిపోతూ ఉంటే కాంగ్రెస్ నిర్లజ్జగా ఔరంగజేబును వెనకేసుకొని వచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. జై శ్రీరామ్ అనొద్దట ఈ దేశం లోపట. ఇదే కాంగ్రెస్ నేత మాట్లాడిండు, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఎందుకు అంటున్నారు అని. అదే జై ఔరంగజేబు అంటోళ్ళకు మద్దతుగా నిలుస్తున్నాడు.
పరిస్థితులు చూస్తే బంగ్లాదేశ్లో కొద్ది రోజుల కిందట ఎలాంటి దాడులు, ఎలాంటి హింస చెలరేగిందో ఈ నిన్న జరిగినటువంటి ఆ సీసీటీవీ ఫుటేజ్లో మనకు మీడియాలో వస్తున్నటువంటి విజువల్స్ చూస్తే కుట్రపూరితంగా చాలా ప్రీ ప్లాన్డ్గా చేసినటువంటి దాడుల్లాగానే కనబడుతోంది. దీంట్లో విదేశీ శక్తుల అంటే ఫారెన్ హ్యాండ్ ఏమైనా ఉందని మీకు అనిపిస్తుందా? మీకు?
తప్పకుండా ఈ దేశంలో కొన్ని ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలకే విదేశాల నుంచి నిధులు వస్తున్నాయి అనేది ఇప్పుడు దర్యాప్తు కూడా జరుగుతుంది కదా. జార్జ్ సోరోస్ లాంటి వ్యక్తులు ఈ దేశం లోపల ఏ రకమైనటువంటి అశాంతిని రేకెత్తించాలి, అంతర్గతంగా ఈ దేశాన్ని ఎట్లా డిస్టర్బ్ చేయాలి, వాళ్ళకి ఏ రాజకీయ పార్టీలకు నిధులు వచ్చినాయి, ఏ సంస్థల ముసుగు లోపల వాళ్ళు పనిచేస్తారు అనేటువంటిది ఇప్పుడు ఎన్ఐఏ దర్యాప్తు చేస్తుంది. జాతీయ దర్యాప్తు సంస్థలు ఆ వాటి విషయం మీద అమెరికా ప్రెసిడెంటే స్వయంగా డొనాల్డ్ ట్రంపే భారతదేశం యొక్క అస్థిరత కోసం యుఎస్ ఎయిడ్ని ఎట్లా మిస్యూజ్ చేసుకున్నారు, తర్వాత అక్కడ ఉన్నటువంటి శక్తులు భారత అతిపెద్ద ప్రజాస్వామ్యాన్ని డిస్టర్బ్ చేయడానికి ఏ రకంగా ప్రయత్నం చేసిందో చెప్పారు. ఇవాళ వివిధ రాష్ట్రాల లోపట రకరకాలైనటువంటి పేర్ల మీద రకరకాలైనటువంటి ముసుగు లోపట ఈ రకమైనటువంటి అంతర్గతమైనటువంటి అలజడి దేశం లోపల సృష్టించాలని చూస్తున్నారు. వాళ్ళు కారణం పైకి కనబడేది ఇప్పుడు రకరకాల ఇష్యూస్ మనకు కనబడుతున్నాయి. వాళ్ళ లక్ష్యం ఈ దేశాన్ని డిస్టర్బ్ చేయాలా, ఈ భారత్ను ముక్కలు చేయాలనేటువంటి లక్ష్యంతో వాళ్ళు పోతా ఉన్నారు. భారత్ను దారులు ఇస్లాం చేస్తామనేటువంటి టార్గెట్ తోటి వాళ్ళు పనిచేస్తున్నామని చెప్తా ఉన్నారు. చట్టాలు వాళ్ళకి పనికి రావంటారు, చేతిలోనేమో రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతుంటారు. ఆ రాజ్యాంగానికి జవాబుదారీగా ఉండాలి, ఆ చట్టాలకు జవాబుదారీగా ఉండాలని అంటే ఆ చట్టాలు మాకు వద్దంటారు, వక్ఫ్ బోర్డ్ యాక్ట్ మాకు వద్దంటారు, వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొస్తే ఈ దేశం అల్లకల్లోలం అవుతుందని బెదిరిస్తారు. సుప్రీంకోర్టు తీర్పిచ్చి రామ మందిరం పునర్నిర్మాణమైనా మళ్ళీ రామ మందిరాన్ని మేము తిరిగి ధ్వంసం చేస్తామని అంటారు. స్తంభాల లాంటి దగ్గర ఇవాళ అక్కడ కోర్టు కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశము, చట్ట ప్రకారం కోర్టు తీర్పు మేరకు అక్కడ ఎంక్వైరీ జరుగుతుంటే సర్వే అధికారులపైన దాడులు జరుగుతూ ఉంటారు. ఈ రకంగా ఒక అపీజ్మెంట్ పాలిటిక్స్ అండతోటి ఈ దేశంలో రెచ్చిపోతా ఉన్నారు. కాబట్టి ప్రజలు సామూహికంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి మాత్రం నేను చాలా స్పష్టంగా చెప్పగలుగుతా, ఈనాడు సమాజం, భారతీయ సమాజం, హిందూ సమాజం చైతన్యవంతంగా ఉన్నది. వీళ్ళు ఎవరైతే మేము ఔరంగజేబ్ వారసులు ఎవరైతే మేము షరియత్లా అమలు చేస్తాము, లేదంటే మేము ఈ దేశాన్ని దారులు ఇస్లాం చేస్తాము అని కలలు కంటున్నారో ఔరంగజేబును బొందబెట్టిర్రు. అందుకే అక్కడ అక్కడ విజయస్తూపం కట్టాలి, ఆ వీరుల యొక్క విజయస్తూపం కట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఆ వీరోచితమైనటువంటి పోరాటాలకు స్మరించుకోవాలి అనేటువంటి డిమాండ్ ప్రజల నుంచి వస్తుంది. ఇటువంటి మతోన్మాదులు ఆదర్శంగా సమాజాన్ని స్వీకరించకూడదు. ఇవాళ ఒసామా బిన్ లాడెన్ తీసుకుపోయి ఎక్కడ పడేసింది అమెరికా? తీసుకుపోయి ఎవరు కనబడకుండా సముద్రంలో పడేసి వచ్చింది.
అవును అవును
ఎందుకంటే ఊహించిండ్రు ఇటువంటి మతోన్మాదులకు మళ్ళీ స్మారక స్తూపాలు నిర్మిస్తారు, ఇటువంటి మతోన్మాదం ప్రపంచ శాంతికి భంగంగా మారినటువంటి మతోన్మాదం ఏదైతే ఉందో భవిష్యత్తు లోపల ప్రపంచానికి పెను సవాళ్ళు ఇస్తుందని చెప్పేసి అయితే ఒసామా బిన్ లాడెన్ను చంపేసిన తర్వాత తీసుకుపోయి సముద్రంలో పడేసి వచ్చిండ్రు.
అవును రకరకాల రూపాల్లో
ఇవాళ ముఖ్యంగా ఈ దేశం మీద, ఈ సంస్కృతి మీద దాడులు చేసినటువంటి మతోన్మాద రాక్షసులకు స్మారక స్తూపాలు ఉండాలి, లేకపోతే వాళ్ళ సమాధులకు ఉండాలా అని ఇక్కడ కొంత మతం వాళ్ళ ఔరంగజేబు వారసులు అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. చాలా విషయాల లోపల ఈ దేశం మళ్ళీ రీక్లెయిమ్ చేసుకుంటూ వచ్చింది. మొన్నటి వరకు రాష్ట్రపతి భవన్ లోపల మొఘల్ గార్డెన్ అని పేరు ఉంటుండే, దానికి అమృత ఉద్యాన్ అని పేరు పెట్టుకున్నాం. ఔరంగాబాద్ అని ఉంటుండే, ఛత్రపతి సంభాజీ నగర్గా పేరు మార్చుకున్నాం. అలహాబాద్ అని ఉంటుండే, ప్రయాగరాజ్గా మనదైనటువంటి పేర్లు మార్చుకున్నాం. అట్లనే ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా విశ్వ హిందూ పరిషత్ మా కేంద్ర కమిటీ నుంచి కూడా స్పష్టమైనటువంటి డిమాండ్ చేసిండ్రు. అక్కడ ఎవరైతే దుర్మార్గుడిని హతం అయిండో అది జయిస్తాను అని చెప్పేసి వచ్చి ఇక్కడ చివరి గడియల లోపట ఇక్కడ మరాఠా యోధుల చేతుల లోపల అనేక సార్లు ఓడిపోయి తన ఓటమితోటి కుంగి కుంగిపోయి చనిపోయిండో ఆ పోరాడినటువంటి యోధులను స్మరించుకోవాలి మనం.
కరెక్ట్.
ఆ మతోన్మాదం మీద పోరాడినటువంటి యోధులను, చేసిన త్యాగాలు, శంభాజీ మహారాజ్ యొక్క చిత్రం చూస్తే ఇవాళ కంటతడి పెట్టుకుంది దేశం. ఇంతకాలం ఆ చరిత్రను మనకు చూపెట్టలేదు. దారి దోపిడీ దొంగల చరిత్రలు, ఇటువంటి మతోన్మాదాల చరిత్రలను పిల్లలకు హీరోలుగా చిత్రీకరించి చెప్పినాం మనం. Akbar the great, Alexander the great, లేకపోతే ఇటువంటి ఔరంగజేబు లాంటి మతోన్మాదుల యొక్క చరిత్రలను చిన్నపిల్లల్లోపై చెప్పినాం. చిన్నపిల్లల మెదళ్ళ లోపల అదే ఎక్కించినాము. ఇంతకాలం ఈ రకమైనటువంటి తప్పుడు చరిత్రను ఎక్కించిర్రు, వాళ్ళని గ్లోరిఫై చేసి చూపెట్టిండ్రు.
శశిధర్ గారు, శశి శశిధర్ గారు,
గాడిదలు తప్పితే ఏం లేవు, వానికి ప్రపంచానికి సంస్కృతిని పరిచయం చేసిందే వాడని చెప్పి చూపెట్టిండ్రు. ఇవాళ వాస్తవ చరిత్ర బయటకు వస్తుంది, దేశం స్మరించుకుంటుంది, నిజమైనటువంటి వీరుల యొక్క చరిత్రను స్మరించుకుంటుంది, స్ఫూర్తి పొందుతుంది. కాబట్టి దేశవ్యాప్తంగా ఖచ్చితంగా ప్రజల నుంచి డిమాండ్ వస్తూ ఉంది. ఇంకా మతోన్మాది యొక్క సమాధి ఎందుకు ఉండాలా, ఇంకా ఆ యొక్క మతోన్మాదుల యొక్క జ్ఞాపకాలు ఈ దేశంలో ఉండాల్సినటువంటి అవసరం లేదనేటువంటి డిమాండ్ ప్రజల నుంచి వస్తుంది. అక్కడ ఆ మతోన్మాదం మీద పోరాడినటువంటి ఈ దేశం మీద, ఈ సంస్కృతి మీద, ఇక్కడ దేవాలయాల మీద, ఇక్కడ మహిళల మీద దాడులు చేసినటువంటి, దారుణంగా హింసించినటువంటి ఒక ఔరంగజేబును చిట్ట చివరి దశ వరకు కూడా విజయాన్ని అందించకుండా పోరాడినటువంటి యోధులు ఉన్నారు కదా. చిట్ట చివరి వరకు ఆ యొక్క ఔరంగజేబు మీద పోరాడినటువంటి యోధుల యొక్క బలిదానాలు, త్యాగాలను వాళ్ళని స్మరించుకోవాలనేటువంటి విషయం దేశవ్యాప్తంగా వస్తా ఉంది. తప్పకుండా ఏదేమైనా ఈ దేశం రాజుగారు ప్రపంచం లోపట జిహాద్ను ఓడించినటువంటి చరిత్ర భారత గడ్డకే ఉంది. ప్రపంచం లోపట క్రుసేడులను ఓడించినటువంటి చరిత్ర భారత గడ్డకే ఉంది. ఈ దేశం లోపట మతోన్మాదంతో యుద్ధం యుద్ధాలకు దిగినటువంటి ఇస్లామిక్ మతోన్మాదాన్ని, క్రైస్తవ మతోన్మాదాన్ని ఓడించి పంపినటువంటి వీరుల గడ్డ మన గడ్డ. కాబట్టి గతంలో ఓడించినాం, ఇప్పుడు ఓడిస్తాము, భవిష్యత్తులో కూడా ఓడిస్తాము. సమాజం కూడా పూర్తిగా సన్నద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.